మేడం కొడుతుంది, lion చూపిస్తుంది. అది ఆ పిల్ల స్పీడ్ ఉరుకుతుంది. ఆ పిల్లనే ఒకరోజు 2 సార్లు ఫస్ట్ వచ్చింది, ఈ రోజు కూడా ఫస్ట్ వచ్చింది.
మరి నీవేం చేస్తున్నావు? సరేనా? నిజంగా నీవెవరు నువ్వు అసలు? చల్, ఎవరు నువ్వు?
కూడా ఎండబెట్టిన అదే మన మార్కెట్లో సామాన్ పోతాం కదా, ఆడ ఉంటుంది అనమాట. ఎండబెట్టింది ప్యాక్ చేసి పెడతారు కొత్తిమీర, అది కూడా వేసుకోవచ్చు, మేము తీసుకొచ్చుకుంటాం.
నేను పైసలు పెట్టి చదివిస్తుంటే ఆట ఆడతారు ఆట.
నేను రాయను.
మరి ఇంకేడ రాస్తావు స్కూల్ కాడ రాయకపోతే? ఇక్కడ వండుకున్నారు వసుంధర లక్కీడైతే ఇక్కడ వండుకున్నారు. మా మిన్ని ఏమో బయట వండుకున్నది, బయట నుంచి లేచి వచ్చి ఇక్కడ వచ్చి వండుకున్నది. లేబేటా అమ్మా, స్కూల్కి టైం అవుతుంది, లేబేటా డాడీ. ఎన్నో పిల్లలు బాగా నిద్ర అవుతున్నారు అనమాట. ఉదయం లేచేసరికి వీళ్ళు 7:30కి లేస్తారు. ఇప్పుడు 6:30 అయింది. ఇది 6:30కి లేపితే అసలు లేవరు. మళ్ళీ వండుకొని పండుకొని 7:30 వరకు అయితే లేస్తారు. అప్పుడు లేచి అప్పటికప్పుడు రెడీ అయ్యి స్నానాలు చేసి టిఫిన్ చేసి బ్యాగులు అన్నీ సర్దుకొని అప్పుడు వెళ్తారనమాట. లేడనా లేవు, పొద్దున్న లేస్తే మంచిగా ఉంటుంది బాడీ అంతా. లేవు బజ్జుకుంటా. నీ కొత్త బ్రష్లు తెచ్చిండే కదా డాడీ, బ్రష్ వద్దురా నీకు? దా లేబేటా. తమ్ముని కూడా ఒకటి, తమ్మునికి ఒక బ్రష్, నీకు ఒక బ్రష్. ఏ తమ్ముడు తీసుకునిలే, తీసుకోలే. బ్రష్ తీసుకున్నావా? తీసుకున్నా అంట చూడు. నిద్రలకి అయితే ఇప్పుడు లేచారు. దా బ్రష్ తెచ్చుకోపండి. ఎవరు బ్రష్లలో? కోల్గేట్ బ్రష్లు.
చల్లొస్తుందా?
నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు లేదు.
దాంట్లో నీళ్ళు ఉన్నాయి చూడు, దాంట్లో తీసుకొని దాని కింద పెట్టేసి. ఇది కొట్టు, ఇది ఫస్ట్. ఇట్లా పట్టుకుంటే ఏమై ఏం చూస్తున్నావు? ఆ? ఇట్లా అటు అమ్మా.
తీసుకురా.
మస్తు బరువునే తెలుసా, ఎన్ని తెచ్చిన సామాను. నువ్వు రాసిన దానికన్నా ఎక్కువ సామాను తీసుకొచ్చిన.
అవును.
ప్రతి నెల ఇంతకన్నా మళ్ళీ ఇది వచ్చి 15 రోజులు కూడా వచ్చినట్లేదు అన్న. ఇప్పటికి ఎంత తెలుసా? మస్తు అయింది.
మస్తు అయిందంటే
చూడు ఏమేమి తెస్తున్నావు, నీకు అవసరం ఉన్నది తెచ్చినా లేదా, వంట సరుకులు అనేది తెచ్చినా లేదా, దగ్గర చూడు. అన్ని ఐటమ్స్ మర్చిపోయినా ఏమన్నా పిల్లలకి అన్ని తెచ్చినావు. ఇట్లనే ఏమేమి లేవనేది చూడు.
గోధుమ పిండి,
87 రూపాయలు, 80 రూపాయలు తక్కువ వస్తుంది అంటే 300 పెట్టింది, 270 రూపాయలు, 270 రూపాయలు అయితే 87 రూపాయలు ఆఫర్ వచ్చింది అనమాట. దీన్ని బట్టి తీసుకొని వచ్చిన. చూడండి ఏముందో నాకు కూడా తెలియదు.
ఒక 2 బ్రష్,
మూడు కోల్గేట్లు అయితే వచ్చినాయి.
3 పేస్ట్లు, ఈ 2 పెద్దవి, ఒకటి 3 in 1 ఏమో.
జిగ్జాగ్ వచ్చింది ఇది. మూడు అంటే రెండు జిగ్జాగ్ దీని మీద ఉన్నాయి. ఏంటంటే ఇవి వా రెండు ఒకటే లాగా ఉన్నాయి, నీకు నాకు.
3 పేస్టులు 2 బ్రష్లు అయితే వచ్చినాయి.
ఇక చూడండి, రెండు జిగ్జాగ్ కోల్గేట్లు వచ్చిన బ్రష్లు వచ్చినాయి. మూడు పేస్ట్లు అయితే వచ్చినాయి అనమాట. ఇవి మూడు పేస్ట్లు. యాక్టివ్ సాల్ట్ మేము ఎప్పుడైతే తీసుకుంటామో ఒక్కొక్కటి 110 రూపాయలు, 115 రూపాయలు ఉంటుంది.
కోల్గేట్
ఇక 270కి ఇవన్నీ వచ్చేసినాయి అనమాట. అంటే ఇది నువ్వు సింగిల్ సింగిల్గా తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 110, 110, 210, ఇది 30 30 60, 280 ప్లస్ ఇది ఒక 60 రూపీస్ ఏమి ఉంటుంది. దాదాపు 320 అట్లా పడుతుంది. ఒక 50 రూపీస్ ఆఫర్ అని చెప్పేసి 87 రూపీస్ ఆఫర్ అంటే ఇవన్నీ
వచ్చి జీలకర్ర,
చూడమ్మా. యాక్టివ్ సాల్ట్ పండు తల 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 మెరుస్తాయి అనమాట.
మినపప్పు,
ఇక ఇవన్నీ వచ్చినాయా లేదా చూసుకో. మొత్తం 1500 తక్కువ, ఎక్కువ ఏం కాదు. ఇదే సామాన్కి. మా అమ్మ కూడా ఒక బ్రష్ ఇస్తాము, మా అమ్మ కూడా బ్రష్ అయితే ఇస్తాము. ఇక మొత్తం సామాన్కి అయితే 1500 అయినా చూడమ్మా, సరిపోయిందా లేదు చూడు,
మస్తు అవుతాయి.
మస్తు అయితే కదా. ఎన్ని రోజులు చేస్తుందేమో సువి, చూడు సువి, ఎన్ని రోజులు చేస్తావు చూడు.
అవు కదా. పొడి కొట్టడానికి ధనియాల ప్యాకెట్ అయితే తెప్పించిన. ఇది వచ్చేసి కొత్తిమీర. కొత్తిమీర ఎందుకంటే మనం బయట మార్కెట్లో తెచ్చుకోవచ్చు కొత్తిమీర. కాకపోతే మేము అప్పుడు ఎండబెట్టిన అదే మనం మార్కెట్లో సామాన్ పోతాం కదా, ఆడ ఉంటుంది అనమాట. ఎండబెట్టింది ప్యాక్ చేసి పెడతారు కొత్తిమీర, అది కూడా వేసుకోవచ్చు. మేము తీసుకొచ్చుకుంటాము. మేమైతే షాంపూలో మేము కార్తీక షాంపూలు అయితే వాడతాము. మేమైతే మిన్నార్ ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే వాడతాము. మీరు ఏ గోధుమ పిండి మిన్నార్ మిన్నార్ సరే సరే బా, సరే సరే.
ఆశీర్వాద్ వేరే, మినార్ వేరే. మినార్ గోధుమ పిండే వాడతాం అట్లా. మినార్ గోధుమ పిండి అని చెప్పు.
మేమైతే ఇంట్లో మిన్నార్ గోధుమ పిండి అయితే వాడతాము. ఇంకా మీరు కొంతమంది ఆశీర్వాద్ అవన్నీ వాడతారు కదా, మేమైతే ఇది ఒకటే వాడతాము. ఇదైతే చట్నీలకు పుట్నాలు అయితే తీసుకొచ్చిండు. ఇవి వచ్చేసి అన్ని సోపులు అనమాట. సబ్బులు, గిన్నెల సబ్బులు, బట్టల సబ్బులు, ఇవన్నీ సామాను. చూపియే నువ్వు
నవ్వుతారా?
ఇంకా ఇంట్లో సామాన్ ఇదంతా అంటే చెప్పాలి.
ఇక చెప్పనీకేనే రాదు.
ఇంట్లో సామాన్ ఇదంతా.
ముందర పెట్టి చెప్తుందాన్ని.
చెప్పమ్మా, నువ్వు చెప్పే నీ అమ్మ పిల్లకి చెప్పనీకే రాదు నీ అమ్మ. చెప్పమ్మా,
ఇవన్నీ అయితే ఇంకా ఇవన్నీ వచ్చేసి మేమైతే అంటే నేను పొద్దున స్లిప్ లిస్ట్ రాసి ఇచ్చిన అనమాట. వంట సామాన్ అయిపోయినాయి అని ఇంకా అవన్నీ అయితే సామాన్ చెప్పిన కాడ తీసుకొచ్చింది. ఇంకా ఎక్స్ట్రా అయితే తీసుకొచ్చింది అనమాట.
ఎప్పుడు వచ్చిరామా? ఏంది పడేస్తున్నావు. ఏ అమ్మ, ఏందనుకున్నావు ఇది? బ్యాగులు అనుకున్నారా ఏందనుకున్నారు? ఇట్లా పడేసిపోతే అని నా హోంవర్క్ కంప్లీట్ చేసి మంచిగా రాసుకుంటేనే ఇస్తా. కొడితే అసలు ఇయ్యను ఇంకా తెలుసా. దాపెట్టినా మీకు, దాపెట్టినా మంచి మంచి ఐటమ్స్ తీసుకొచ్చిన, తిన్నీకే తీసుకొచ్చిన, పండ్లు తోమనీకే తీసుకొచ్చిన. పండ్లు తోమనీకి ఏముంటాయి చెప్పండి? బ్రష్లు అయితే తీసుకొచ్చిన. ఇంకా మీరైతే నాకు పప్పులు వేయకపోతారు కాబట్టి మీకు ఇద్దరికి ఏమి ఇయ్యను, తమ్మునికి ఒక్కనికి ఇస్తా. ఆడిచ్చారు మళ్ళా పప్పులు ఇయ్యనండి. ఎంతసేపు ఏంది నేను ఆయనే ఆయనకి ఇయ్యనవ్వా. ఇది ఏం కాలే ఏం కాలే ఏం కాలే ఏం కాలే చెప్పు, ఏం కాలే. ఈ పిల్ల ఎవరేమో నాకు తెలియదు, ఈ పిల్ల నన్ను కొడుతుంది. పోనా, ఈ పిల్ల మా పిల్ల కాదబ్బా, పో, ఈ పిల్ల మా పిల్ల కాదు, మా పిల్ల. పైసలు తీయకూడదు, జేబులో ముట్టొద్దు అని చెప్పినా కదా, ఎప్పుడు జేబులో ఎవరు జేబులో ముట్టొద్దు, సరేనా? నిజంగా నీవు ఎవరు నువ్వు అసలు? చల్ ఎవరు నువ్వు? ఈ పిల్ల ఎవరో నాకు తెలియదు, అసలు తెలియదు. పోనా.
నిన్న తీసుకొచ్చింది.
అయితే ఈ చెప్తా ఈ పెన్సిల్ అయితే పిల్లలకు ఇంటి దగ్గర హోంవర్క్ రాసుకోవడానికి అయితే తీసుకొచ్చినాం. స్కూల్లో తీసుకోపోవడానికి వేరే ఉంటాయి, ఎందుకంటే స్కూల్లో తీసుకోకపోతే పోగొడితే వస్తారు అందరూ ఇద్దరు. అందుకోసం ఈ పెన్సిల్ అయితే ఇంటికి వచ్చినాక ఓన్లీ హోంవర్క్ చేసుకోనికి మాత్రం ఈ పెన్సిల్ అనమాట. చెర ఒకటి ఇద్దరికి. అప్పుడే ఇక్కడ కాదే చిక్కాల్సింది, ఇక్కడ వచ్చినప్పుడే ఎక్కేస్తాయా?
తీసుకోవద్దా అన్నాడు, తీసుకో అని చెప్పిన.
ముఖం ఫేస్ వాష్ తీసుకోపో, ఇస్తాపో.
పో మిన్న అక్కడ ఈడే.
మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడ ఎక్కుతారు, ఇక్కడ ఎక్కదు, ఇక్కడ అది ఉంటుంది, ఇక్కడ ఇది ఎక్కదు.
ఎక్కడ ఉంటుంది ఇది? ఎక్కొద్దు, ఇక్కడ నుంచి ఎక్కాలన్నమాట. ఇక్కడ నుంచి ఏమో ఇది ఎవరి పెన్సిల్ తెలుసా? ఎవరిది తెలుసా? ఎవరిదమ్మా? అక్కది. ఇది ఎవరు నాకు తెలుసా? నాది. నీకు లేదు. ఏడో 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 ఓకే. నీకేమి ఇయ్యంలే, ఏమి ఇయ్యంలే, ఏడో ఏడో ఏమి ఇయ్యంలే బేటా, నీకు వద్దులే, మమ్మీ తీస్తారు. తీపోవాలి. తొరటాయలు ఇది వచ్చేసి ఇది Crab crab
Crocodile. Crab.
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 పిల్ గేట్ పిల్ బాబా.
Flower, trees, flower, fruit, seeds. ఇవి సీడ్స్, ఇవి వచ్చేసి ట్రీ. అంటే మనకు ఫస్ట్ ఏమవుతుంది అంటే ఫస్ట్ ట్రీ ఉంటుంది కదా డాడీ, చెప్పేది నేను. ట్రీ నుంచి ఏమొస్తుంది? ఫ్లవర్స్ వస్తాయి, అవునా? ఫ్లవర్స్ వచ్చినాక ఏమొస్తుంది? ఫ్రూట్ వస్తుంది, పండు వస్తుంది, ఫ్రూట్ వస్తుంది. ఫ్రూట్లో ఫ్రూట్ కట్ చేస్తే ఏముంటాయి? మళ్ళీ సీడ్స్ ఉంటాయి. సీడ్స్ అయిన సీడ్స్ ఇవన్నీ చిన్న చిన్న లోపల ఉంటాయి. మనం యాపిల్ తిన్నప్పుడు లోపల సీడ్స్ ఉండదు, అవి సీడ్స్.
పైనాపిల్ దాంట్లో కూడా సీడ్స్ ఉంటాయి.
సీడ్స్ ఉంటాయి. మళ్ళీ ఆ సీడ్స్ని భూమిలో నాటితే ఏమొస్తుంది మనకు? స్ప్రౌట్ వస్తుంది, అంటే మొలక వస్తుంది, చిన్న మొలక వస్తుంది. మళ్ళీ అది పెద్దగా అయితే ఏమవుతుంది? మళ్ళీ ట్రీ అవుతుంది.
మా మేడం ఇది నేర్పించింది, ఇది నేర్పించింది మా మేడం.
ఇది మీ మేడమా? అమ్మ మీ మేడం మంచిది అబ్బా, చాలా మంచిది కదా, అందుకోసం నేర్పించింది.
మా మేడం కొడుతుంది, lion చూపిస్తుంది.
lion చూపిస్తుందా?
కొడుతుంది కొడుతుంది కానీ lion చూపిస్తుంది, పిల్లి చూపించదు.
మా మేడం వాళ్ళు ఈరోజు ఆట ఆడిపించారు.
లయన్ రన్నింగ్ ఆట.
ఏమాట ఆడిపించారు? రన్నింగ్ ఆడినాను, ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా నీకేమన్నా?
లయన్ బజ్జుకుంటుందంట.
అందరు అరిదిచ్చితాను ఉంటారు.
ఇదే
ఆ పిల్ల స్పీడ్ ఉరుకుతుంది. ఆ పిల్లనే ఒక రోజు 2 సార్లు ఫస్ట్ వచ్చింది, ఈ రోజు కూడా ఫస్ట్ వచ్చింది.
పిల్లి పిల్లి బజ్జుకుంది.
మరి నీవేం చేస్తున్నావు?
పిల్లి అమ్మ బర్రె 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 గుర్రం గుర్రం గుర్రం.
వాళ్ళు ఫస్ట్ వస్తే నువ్వు నాకు చెప్పనీకి వచ్చినావు ఏమైతే ఫస్ట్ రావాలి అని చెప్పనీకి తెలియదు. డాడీ నేను రేపు ఫస్ట్ వస్తా అని చెప్పనీకి ప్రాక్టీస్ చేయాలి రన్నింగ్. మార్నింగ్ లేచి 7, 7:30 వరకు పండుకుంటావు, ఇట్లా రన్నింగ్ వస్తుంది, ఇట్లా ఫస్ట్ వస్తావు అబ్బా నువ్వు.
పిల్లి Lion lion.
నేమో చూసుకుంటారా నాన్న రాయనైనా వస్తుంది రాయి డాడీ. ఈయనే ఉంది అమ్మా, ఇగో ఇగో ఇంకో సిఆర్ సి రాయ్, సి రాయి బేటా. అబ్బా ఇలా మీ హోంవర్క్లు చేసే కన్నా గప్పు ఉన్నది బెస్ట్. తీసుకోపోయా గవర్నమెంట్ మీ స్కూల్ వేస్తా. ఊకే నాకు పిచ్చి లేపుతున్నారు. ఫస్ట్ రాయ్.
గవర్నమెంట్ స్కూల్ మేము జాబ్ చేస్తున్నాం. గవర్నమెంట్ స్కూల్
అందుకోసమే జాబ్ ప్రైవేట్ స్కూల్ వేసిన. ప్రైవేట్ స్కూల్ తీసుకుపోయి నేను ఏమైనా జాబ్ చేస్తున్నా? ప్రైవేట్ స్కూల్ కదా నీకు, గవర్నమెంట్ స్కూల్ వేస్తే మంచిగా చదువుతారు, ఆ గారెలా కాస్తారు అన్నా. అన్ని అన్ని పైసలు పెట్టి చదివిస్తుంటే ఆట పెడతారు ఆట.
నేను స్కూల్ రాయం
మరి ఇంకేడ రాస్తావు ఈ స్కూల్ కాడ రాయకపోతే?
నువ్వు స్కూల్
రాయమ్మా నాయన, రాయనైనా ఆయమ్మ. ఇగో సిఆర్ కార్ రాయ్.
ఒక పెన్సిల్ టేబుల్, ఒక పెన్సిల్
మరి పెన్సిల్ లేకపోతే ఈ పెన్సిల్ ఎవరు తెచ్చిండ్రు?
ఉంటే చూడు గది కావాలి.
మరి ఇది తూపెడితే ఎరేజర్ అంటారు దీన్ని.
అది
No, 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 no.
ఈ పెన్సిల్ ఎంత ఉంటుంది కావాలేమో.